Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. So daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఈరోజు మనం న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి జూన్ తొమ్మిదిన గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష అని చెప్పేసి ఒక అప్డేట్ ఇక్కడ మనం ఈనాడు న్యూస్ పేపర్లో చూడవచ్చు. ఒకటి నుంచి వెబ్సైట్లో హాల్ టికెట్లు అభ్యర్థులకు అందుబాటులో నమూనా ఓఎంఆర్లు అని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. సో ఈ రోజు నేను మొబైల్ యూజ్ చేసి వీడియో చేయడం జరుగుతుంది, కొంచెం సౌండ్ తక్కువ రావచ్చు, అడ్జస్ట్ చేసుకోండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ సర్వీసుల పోస్టులకు జూన్ తొమ్మిదిన ప్రిలిమినరీ పరీక్ష నిర్వహించనున్నట్లు టీజీపీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ తెలిపినట్టు చూడవచ్చు. సో ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఆబ్జెక్టివ్ ప్రశ్నలతో ఓఎంఆర్ పద్ధతిలో పరీక్ష జరుగుతుందని చెప్పేసి పేర్కొన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఉదయం తొమ్మిది గంటల నుంచి పరీక్షా కేంద్రంలోకి అభ్యర్థులను అనుమతిస్తామని తెలిపారు. అదేవిధంగా పరీక్ష ప్రారంభానికి అరగంట ముందు అంటే పది గంటల తర్వాత గేట్లు మూసివేస్తామని వెల్లడించడం జరిగింది. అంటే మనకు టెన్ థర్టీకి ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది, టెన్ ఓ క్లాక్ గేట్స్ అనేటువంటి మూసివేస్తారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో జూన్ ఒకటిన మధ్యాహ్నం రెండు గంటల నుంచి ప్రిలిమినరీ పరీక్ష హాల్ టికెట్లు కమిషన్ వెబ్సైట్లో నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ మనకు తెలపడం జరిగింది. సో నిన్న మన దానికి సంబంధించిన ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశారు. ప్రజెంట్ అది మనకు టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో కూడా ఉంది. సో ఇక్కడ విషయం అయితే బయోమెట్రిక్ ఇవ్వనటువంటి అభ్యర్థులు జవాబు పత్రాల మూల్యాంకనం చేయబోమని చెప్పేసి స్పష్టం చేశారు. సో అభ్యర్థుల సౌకర్యార్థం ప్రతి అరగంటకు ఒకసారి బెల్ మోగించి పరీక్షా సమయాన్ని తెలియజేస్తామని, అవసరమైతే అభ్యర్థులు ఇన్విజిలేటర్ను అడిగి సమయం తెలుసుకోవచ్చు అని చెప్పేసి కూడా ఇక్కడ దాంట్లో మనకు మెన్షన్ చేసినట్టు చూడవచ్చు. ఇక దాంతోపాటు ఇక్కడ కొన్ని కీలక అంశాలు కూడా ఉన్నాయి, ప్రతి ఒక్కరు వీటిని అయితే పాటించండి. ఇక్కడ మనం చూసినట్లయితే అభ్యర్థులకు వ్యక్తిగత సమాచారం ముద్రించినటువంటి ఓఎంఆర్ షీట్లు ఇస్తారు. అదేవిధంగా అభ్యర్థులు ఓఎంఆర్ ప్రశ్న పత్రంతో ముద్రించినటువంటి నిబంధనల సూచనలు పాటించాలి అని చెప్పేసి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. సో దాంతోపాటు అభ్యర్థుల సౌకర్యార్థం నమూనా ఓఎంఆర్ను కమిషన్ వెబ్సైట్లో ఇప్పటికే ఉంచారు. సో ఈ కాపీని డౌన్లోడ్ చేసుకొని అందులో ఉన్నటువంటి సూచనల ప్రకారం సరైనటువంటి విధానంలో వివరాలు రాయడం కావచ్చు, ఇంకా బబ్లింగ్ చేయడాన్ని ప్రాక్టీస్ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ తెలపడం జరిగింది. ఇంకా దాంతోపాటు ఇక్కడ అభ్యర్థులు ప్రిలిమినరీ పరీక్ష ముగిసే వరకు పరీక్షా కేంద్రాన్ని విడిచి వెళ్ళకూడదు. పరీక్ష ముగిశాక ఓఎంఆర్ పత్రాన్ని ఇన్విజిలేటర్కి అప్పగించాలి. ఇంకా హాల్ టికెట్పై ముద్రించినటువంటి సూచనల కాపీని వెబ్సైట్లో పొందుపరిచారు. సో సూచనలు జాగ్రత్తగా చదివి వాటిని పరీక్ష సమయంలో పాటించాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పరీక్షకు హాజరయ్యేటువంటి అభ్యర్థులు చెప్పులు మాత్రమే వాడాలి, బూట్లు ధరించకూడదని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అభ్యర్థులకు బయోమెట్రిక్ పరీక్షా కేంద్రంలో ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి ప్రారంభిస్తారంట. ఇంకా తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ పేరును తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ టీజీపీఎస్సీగా మారుస్తున్నట్లు ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పేసి కూడా ఇచ్చారు. దానికి సంబంధించి కూడా ఒక మనకు ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశారు. అది మనకు టీజీపీఎస్సీ వెబ్సైట్లో ఉంది, ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇదే అప్డేట్ మనకి ఇక్కడ సాక్షిలో కూడా చూడవచ్చు. నగలు ధరిస్తే నో ఎంట్రీ అని చెప్పేసి దీంట్లో ఇచ్చారు. సో గ్రూప్ వన్ పరీక్షపై అభ్యర్థులకు టీఎస్పీఎస్సీ టీజీపీఎస్సీ సూచనలు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. చెప్పులు మాత్రమే ధరించాలి, బూట్లు వేసుకోరాదు. పరీక్ష సమయానికి గంటన్నర ముందు నుంచే లోపలికి అనుమతి ఇస్తారని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. పరీక్షకు అరగంట ముందే గేట్లు మూసివేత. ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల మధ్య ఉదయం సారీ జూన్ తొమ్మిదిన ఉదయం తొమ్మిది గంట సారీ జూన్ తొమ్మిదిన పది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ప్రిలిమ్స్ పరీక్ష అని చెప్పేసి ఇక్కడ మనకు సేమ్ అప్డేట్ సాక్షి న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించి అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ వన్ ప్రిలిమినరీ వాయిదా వేసుకోండి అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనకు ఆంధ్రప్రభ అయితే రావడం జరిగింది. సో గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షను రెండు మూడు వారాలు వాయిదా వేయాలని చెప్పేసి టీజీపీఎస్సీకి అభ్యర్థులు విజ్ఞప్తి చేశారు. అభ్యర్థులు కోరుతున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో సార్వత్రిక ఎన్నికల కారణంగా యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ ప్రిలిమినరీ పరీక్షను మే ఇరవై ఆరు నుంచి జూన్ పదహారుకు రీషెడ్యూల్ చేసిందని రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నారు. రెండు మూడు వారాల పాటు పరీక్షను వాయిదా వేస్తే సన్నద్ధమయ్యేందుకు ఉపకరిస్తుందని చెప్పేసి పేర్కొన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. పలువురు ప్రభుత్వ ఉద్యోగులు ఎన్నికల విధుల్లో బిజీగా ఉన్నారని గుర్తు చేస్తున్నట్లు ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే గ్రూప్ వన్ వాయిదా వేయాలని చెప్పేసి ఇక్కడ ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ చూడవచ్చు. నెక్స్ట్ ఇక్కడ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు కానిస్టేబుల్ అభ్యర్థులను శిక్షణకు పంపించాలి ఆర్ కృష్ణయ్య అని చెప్పేసి చూడవచ్చు. సో కానిస్టేబుల్ రెండు వేల ఇరవై రెండు పరీక్షల్లో ఎంపిక అయినటువంటి అభ్యర్థులను చిన్న చిన్న కారణాలు చూపి శిక్షణకు పంపకపోవడం అన్యాయమని బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య కోరినట్లు ఇక్కడ చూడవచ్చు. ఆ అభ్యర్థులపై వివిధ కారణాలతో అకారణంగా పెట్టినటువంటి కేసులు, అదేవిధంగా స్కూల్ బోనాఫైడ్ సర్టిఫికేట్ లేదన్న కారణాలతో సెలక్షన్ ఆర్డర్ అందుకున్నప్పటికీ శిక్షణకు మాత్రం పంపించలేదని, అలాంటి చిన్న చిన్న కేసులు ఎత్తివేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీరిని కూడా శిక్షణకు పంపించాలని ఆయన కోరినట్లు ఇక్కడ మనకు కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఫిజిక్స్ టీచర్లను గణితం బోధించమనడం అన్యాయం అంటూ ఇక్కడ చూడవచ్చు. Forum of physics science teachers Telangana ప్రతినిధులు అని చెప్పేసి సాక్షిలో ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్ సైన్స్ టీచర్లను ఆరు ఏడు తరగతులకు గణితం బోధించమంటూ విద్యాశాఖ ఇచ్చినటువంటి ఉత్తర్వులు సహేతుకంగా లేవని forum of physics and science teachers Telangana state ప్రతినిధులు తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దీన్ని వ్యతిరేకిస్తూ ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు అజయ్ సింగ్ కావచ్చు, ప్రధాన కార్యదర్శి రాజశేఖర్ నేతృత్వంలో బృందం విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశానికి ఒక వినతి పత్రాన్ని అందజేసినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు రీజనింగ్ సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటుగా మనకు జనరల్ స్టడీస్ పర్యావరణ అంశాలు చాలా చాలా ఇంపార్టెంట్. గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో మనకి ఇక్కడ నుంచి క్వశ్చన్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు, వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటు ఇక్కడ మనకు ఎకానమీకి సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా చూడవచ్చు. ఎకనామికి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ కూడా దీంట్లో ఇచ్చారు. సో ఇవన్నీ మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం.
చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అనేవి కలిపి అందించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ప్లాస్టిక్ ఫ్రీ జోన్గా ఆమ్రాబాద్ టైగర్ రిజర్వ్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో జూలై చివరి నాటికి మార్చాలని సిఎస్ శాంతికుమారి ఆదేశం. ప్లాస్టిక్ ఉత్పత్తుల నిషేధం, ప్రత్యామ్నాయ వస్తువుల వినియోగంపై అవగాహన కల్పించాలి. పంచాయతీరాజ్ అటవీ శాఖ పీసీబీ అధికారులతో సిఎస్ సమీక్ష అంటూ జరగవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఏదైతే మనకు ఆమ్రాబాద్ టైగర్ రిజర్వ్ జూలై ఆఖరిలో పూర్తి ప్లాస్టిక్ రహిత జోన్గా మార్చేందుకు కార్యాచరణ రూపొందించినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి మనకు ప్రధాన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి అధికారులను కూడా ఆదేశించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో రీసెంట్గా మనకు దీనిలో గణన కూడా చేశారు. అక్కడ ఉన్నటువంటి పులుల గణన కావచ్చు, ఇంకా ఇతర పక్షుల గణన చేశారు. సో దాని ప్రకారం అక్కడ ఎన్ని జంతువులు ఉన్నాయనేది కింద మీరు కామెంట్ చేయండి. మనం ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ కూడా ఇదే అప్డేట్ మనం చూసాం. చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ రిజర్వ్ అంటే ఈ అమ్రాబాద్ టైగర్ రిజర్వ్కి సంబంధించి మనకు తరచూ బిట్టుపడుతుంది. దీనికి సంబంధించినటువంటి స్టాటిక్ అంశాలను కూడా ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఢిల్లీలో యాభై రెండు పాయింట్ మూడు డిగ్రీలు అని చెప్పి చూడవచ్చు. దేశ రాజధాని చరిత్రలో ఇదే అత్యధికం అని చెప్పేసి ఒక అప్డేట్ ఇక్కడ రావడం జరిగింది. సో ఉత్తరాది అంతా భానుడి ఉగ్రరూపం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో వేసవి తీవ్రతతో ఢిల్లీ నగరం అట్టడికిపోతుంది. సో దేశ రాజధాని పరిధిలో ఇక్కడ ముంగేష్పూర్లో ఉన్నటువంటి ముంగేష్పూర్లో బుధవారం మనకు యాభై రెండు పాయింట్ మూడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఢిల్లీ చరిత్రలోనే ఇదే అత్యధికం అని చెప్పేసి వాతావరణ శాఖ వెల్లడించని చెప్పేసి ఇచ్చారు. సో దేశంలోనే ఇది అత్యధికమని కొందరు అధికారులు చెప్తున్నారు, గమనార్హం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనకు ప్రపంచంలో చూసుకుంటే అత్యధికంగా అయితే డెత్ వ్యాలీలో మన నమోదైతే దాదాపు యాభై ఆరు పాయింట్ ఏడు డిగ్రీల సెల్సియస్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఇది మన ఢిల్లీలో అంటే అట్లీస్ట్ ఒక ఇక్కడ నాలుగు డిగ్రీల సెల్సియస్ తేడాతోటి చూడవచ్చు మనం ఢిల్లీలో ఇంత ఘోరమైనటువంటి ఉష్ణోగ్రతలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. జనరల్గా మనకు భారతదేశంలో కావచ్చు, ముఖ్యంగా తెలంగాణలో కూడా చాలా ఉష్ణోగ్రత అయితే కనబడుతున్నాయి గత టూ త్రీ డేస్ నుంచి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రుద్రం టూ క్షిపణి పరీక్ష విజయవంతం అని చెప్పేసి ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. సో గగనతలం నుంచి నేలపైనున్న లక్ష్యాలను ఛేదించగల రుద్రం టూ అనేటువంటి క్షిపణిని భారత్ విజయవంతంగా పరీక్షించింది. సో వైమానిక దళానికి చెందినటువంటి సుఖోయ్ థర్టీ ఎంకేఐ యుద్ధ విమానం నుంచి ఈ ప్రయోగం జరిగిందంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనకి ఎట్లా అడుగుతారంటే క్వశ్చన్, ఒకవైపు ఈ క్షిపణులు ఇచ్చేసి వాటిని ఇది గగనతలం నుంచి గగనతలం, భూతలం నుంచి గగనతలం ఇట్లా ఇస్తారు, వాటి మ్యాచ్ చేయమంటారు, వాటి యొక్క టార్గెట్ను. ఇది చాలా ఇంపార్టెంట్. దీనికి సంబంధించి మీరు గుర్తుంచుకోవాల్సిన ఇంపార్టెంట్ అంశం ఏంటంటే ఇది గగనతలం నుంచి నేలపైన ఉన్నటువంటి లక్ష్యాలను ఛేదించగల క్షిపణి అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఆ రకంగా మనకు బిట్టు పడితే అడగవచ్చు. సో మరి అగ్ని అనేది ఎటువంటిదని మీరు కింద కామెంట్ చేయండి, అది మనకు ప్రీవియస్లో చాలాసార్లు అడిగాను. ఇక నెక్స్ట్ విషయం అయితే బెంగాల్, హర్యానా, ఉత్తరాఖండ్లో సిఏఏ కింద పౌరసత్వ మంజూరు షురు అని చెప్పేసి ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. సో మనకు పశ్చిమ బెంగాల్ కావచ్చు, హర్యానా, ఉత్తరాఖండ్లో పౌరసత్వ సవరణ చట్టం కింద పౌరసత్వ మంజూరు ప్రక్రియను కేంద్ర ప్రభుత్వం ప్రారంభించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనం ఆల్రెడీ చూసాం సిఏ ఇటీవల మనకు ఎక్కువ వార్తల్లో ఉంది. రాబోయేటువంటి ఎగ్జామ్లో కంపల్సరీ ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ముఖ్యంగా గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి వెళ్ళేటువంటి వ్యక్తులు కంపల్సరీ ఒకసారి చూడండి. మనం పాలిటిక్స్ సంబంధించి నాలుగు వీడియో చేశాను, నేను దానిలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. కంపల్సరీ ఆ వీడియోస్ని ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. సో మనకు మొట్టమొదటిసారిగా ఈ సీఏ కింద ఢిల్లీలో పలు పౌరసత్వ అమలుకు సంబంధించి అమిత్ షా గారు ఒక ముగ్గురికి వాటికి సంబంధించినటువంటి ఇవ్వడం మనం చూసాం అనమాట. అంటే ఇక్కడ మొట్టమొదటిసారి ఎక్కడ దీన్ని అమలు చేశారంటే ఢిల్లీలో అని చెప్పేసి గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్, అట్లా కూడా మనకు అడగవచ్చు. సో నీటిని వృధా చేస్తే రెండు వేల జరి జరిమానా అంటే ఇక్కడ జరగవచ్చు, ఢిల్లీ సర్కార్ నిర్ణయం. సో ఇటువంటివి కూడా అడుగుతారు. ఇటీవల కాలంలో నీటిని వృధా చేస్తే రెండు వేల జరిమానా విధించినటువంటి రాష్ట్రం ఏదని చెప్పేసి అడగవచ్చు, ఢిల్లీ అని గుర్తుంచుకోండి. సో దేశ రాజధాని నగరంలో ఎండల తీవ్రత రోజు రోజుకు పెరుగుతుండటంతో తాగునీటి కొరత తలెత్తకుండా ఢిల్లీ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఎవరైనా నీటిని వృధా చేస్తే రూపాయలు రెండు వేల జరిమానా విధించిన విధించనున్నట్లు బుధవారం ఇక్కడ ఆ మంత్రి ఏదైతే మనకు దానికి సంబంధించినటువంటి మంత్రి ప్రకటించినట్టు ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో అది గుర్తుంచుకోండి, ఇక్కడ రాష్ట్రం పేరు గుర్తుంచుకుని ఆ రకంగా అడగవచ్చు. సో ఆల్రెడీ మనం చూసినటువంటిది. సో నెక్స్ట్ ఇక్కడ చూసినైతే క్షయ మలేరియా చికిత్సల రూపకల్పనలో శాస్త్రీయ జ్ఞానానికి ఏఐ హంగు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ సిసిఎంబి అగగణిత సంస్థల మధ్య ఒప్పందం చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మనకు ఏ రెండు సంస్థల మధ్య ఒప్పందం జరిగిందని చెప్పేసి అడగవచ్చు. ఇక్కడ చూసినట్టయితే రకరకాల రోగులకు మందులు కనిపెట్టి ఆధునిక మానవుని చాలా కాలం కాపాడుతూ వస్తున్నది శాస్త్రీయ విజ్ఞానం. దానికి అత్యంత అధునాతన సాంకేతిక పరిజ్ఞానం ఎప్పటికప్పుడు తోడవుతూ వస్తుంది. ఇప్పుడు ఆ రెండింటికి కృత్రిమ మేధ అనేటువంటి హంగును జోడిస్తే అంటే ఇక్కడ చూడవచ్చు అద్భుతమైనటువంటి చికిత్సలు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంటుంది కదా. సో ఆ లక్ష్యంతోనే మనకు centre for cellular and molecular biology అదేవిధంగా అగగణితం అనేటువంటి సంస్థ జత కట్టినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ మేరకు ఈ రెండు సంస్థల మధ్య బుధవారం ఒప్పందం కూరినట్లు ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఇంపార్టెంట్, ఏ రెండు సంస్థలు అని చెప్పేసి మనం అడుగుతారు, వాటిని గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే చైనా సైన్యం చేతిలో రోబో బోబో అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే కాంబోడియాలో ప్రదర్శించినటువంటి డ్రాగన్. సో మనకు చైనా సైన్యం ఆధునీకరణ అత్యధిక వేగంగా జరుగుతుందంట దా చైనా సైన్యంలో. సో తాజాగా అభివృద్ధి చేసినటువంటి రోబో శునకాలను కాంబోడియాలో జరిగినటువంటి సైనిక విన్యాసంలో మరోసారి ప్రదర్శించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ మరణ శునకంపై ఓ ఆటోమేటిక్ రైఫిల్ని కూడా అమర్చారంట. సో ఈ లక్ష్యంతో ఆ రైఫిల్ అనేది గురి తప్పకుండా కాల్పులు జరుపుతుందని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇటు ఇక్కడ మనకు రోబో బోబో అనేటువంటి మనకు ఏది ఈ డ్రోన్ను ఇటీవల ఎవరు ప్రవేశపెట్టారని చెప్పేసి ఏ దేశం యూజ్ చేసిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో చైనా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇవి మనకు ఈరోజు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. సో ఈరోజు నేను మొబైల్ యూజ్ చేసి చేయడం వల్ల కొన్ని కరెంట్ అఫైర్స్ మేబీ మిస్ కావచ్చు. సో నెక్స్ట్ రేపటి దాంట్లో మిగిలినటువంటి ఏమైనా మిస్ అయితే దాంట్లో నేను కవర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, చాలా యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్లు అనేటువంటి చాలా తక్కువ ప్రైస్కి అందిస్తున్నాం. దాంతోపాటుగా కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ పైన మీకు ఇప్పుడు ఆఫర్ ఉంది. నైంటీ నైన్కే సిక్స్ మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ను మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. మనం హ్యాండ్ రైటింగ్ చేత రాసినటువంటి నోట్స్ అది. ఇంకా దాంతోపాటుగా రీజనింగ్ సంబంధించినటువంటి కోర్సు కూడా అందుబాటులో ఉంది. తక్కువ ప్రైస్కి నైంటీ నైన్ రూపీస్కే వీడియో కోర్స్ అందిస్తున్నాం. అండ్ తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించిన పది గ్రాండ్ టెస్టులు కావచ్చు, అండ్ గ్రూప్ వన్ గ్రూప్ టూకి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంది. ఒకసారి అభ్యర్థులు యాప్ డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you everyone.